తెలంగాణ రాష్ట్రం మళ్లీ వర్షాల బీభత్సానికి సిద్ధమవుతుంది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికల ప్రకారం రాబోయే మూడు రోజుల పాటు రాష్ట్రంలో పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, కామారెడ్డి జిల్లాల్లో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వర్షపాతం నమోదు చేసే అవకాశం ఉన్న ప్రాంతాలుగా గుర్తించారు. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు స్పష్టం చేశారు. ఇటీవల కురిసిన వర్షాల వల్ల తెలంగాణలో వ్యవసాయ రంగం తీవ్ర నష్టాన్ని చూసింది. వరి, పత్తి, మిర్ వరి, పత్తి, మిర్చి, మొక్కజొన్నల వంటి పంటల వరదలతో ముప్పునకు గురయ్యాయి. ముఖ్యంగా కామారెడ్డి, నిజామాబాద్, ఖమ్మం జిల్లాల్లో వందల ఎకరాల్లో పంటలు మట్టిపాలయ్యాయి. రైతులు విత్తనాలపై చేసిన పెట్టుబడులు నీట మునిగిపోవడంతో తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఇప్పటికే వ్యవసాయ శాఖ ప్రాథమిక అంచనాల ప్రకారం లక్ష ఎక లక్ష ఎకరాలకు పైగా పంటలకు నష్టం వాటిల్లిందని నివేదికలు చెబుతున్నాయి. ప్రస్తుతం వర్షాలు కొనసాగితే పంటల నష్టం మరింత పెరిగే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. రైతులు తమ పంట పొలాల్లోని నీటిని తొలగించే చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. అలాగే పశువుల సంరక్షణకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని, నీరు నిలిచే ప్రాంతాల నుంచి పశువులను దూరంగా ఉంచాలని సూచించారు. పట్టణాలు, గ్రామాల్లో కూడా నీరు నిలిచిపోవడం వల్ల సాధారణ ప్రజలకు ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అందువల్ల తక్కువ ప్రదేశాల్లో నివసించేవారు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. విద్యుత్ తీగల దగ్గరకు వెళ్లకుండా జాగ్రత్త వహించాలి. వర్షం సమయంలో అనవసరంగా బయటకు వెళ్లకుండా ఉండటం మంచిదని అధికారులు స్పష్టం చేస్తున్నారు.